Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. ఇలా మనం గట్టిగా మాట్లాడుతూ ఉంటే పరలోకంలో కొన్ని ద్వారాలు తెరవబడతా ఉంటాయి. తెలుసా మీకు ఈ విషయం? అందుకే మనం గట్టిగా అనాలి ఎప్పుడైనా సరే, ఏది మాట్లాడినా ఏం చేసినా నోరెత్తాలా. మనం ఎప్పుడైతే నోరెత్తామో అప్పుడు వాడు నోరు బంద్ చేస్తాడు. ఎవడు వాడు? సైతాన్. హల్లెలూయా, హల్లెలూయా. కొందరికి ఇది కామన్గా అనిపిస్తుంది వినేటోళ్ళకి, కానీ అల్ల కూడా పవర్ ఉంటుంది, అల్ల కూడా శక్తి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలామందికి డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది చాలా. వారికి ఏమేమి కావాలో అన్నిటిని వాళ్ళు ఏం చేస్తారు? కొనుక్కుంటారు. ఏమేమి అవసరతలు ఏమవుతున్నాయో అన్నీ కొనుక్కుంటారు వాళ్ళు డబ్బు ఉన్నప్పుడు. అంటే ఏమనుకుంటారంటే డబ్బుతోని ప్రతిదీ సాధ్యం, డబ్బుంటే అన్నీ ఉంటాయి, డబ్బుంటే కావలసిన వస్తువులు కొనుక్కోవచ్చు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే మంచి బండి కొనుక్కోవచ్చు, లేకపోతే ఇంట్లో మంచి సోఫా తెచ్చుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్ తెచ్చుకోవచ్చు, మంచి కారు కొనొచ్చు. అంటే డబ్బుంటే అన్నీ సాధ్యం, డబ్బుతోనే అంత ఉందని చాలామంది అనుకుంటా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక డబ్బుంటే అన్నీ ఉంటాయని చెప్పేసి కూడా ఈరోజు మన వాళ్ళు కూడా చాలామంది డబ్బు కోసం పరుగులెత్తిరు. హల్లెలూయా. కానీ డబ్బు అన్నిటికీ శాశ్వతం కాదు. నీకు ఒక మంచి డబ్బు ఉందంటే మంచి భోజనం చేసుకొని తింటావు, నీకు డబ్బు ఉందంటే కావలసిన మంచి వెహికల్ కొనుక్కుంటావు, డబ్బు ఉందంటే మంచి టీవీ కానీ సంథింగ్ ఏదో ఇంట్లోకి ఏదైతే అవసరతలు ఉంటాయో అవన్నీ మనం కొనుక్కుంటాం. కానీ కొన్ని కొనలేని ఉంటాయి డబ్బుతోని. హల్లెలూయా. అన్ని మనం డబ్బుతోని కొనలేము, కొన్ని కొనలేని ఉంటాయి డబ్బుతోని. ఇప్పుడు డబ్బుతోనే అంత కొనొచ్చు, అన్ని చేయొచ్చు అనుకుంటారు. ఇప్పుడు డబ్బు ఉందనుకో మంచి బుల్లెట్ ప్రూఫ్ కార్లు, పెద్ద పెద్ద నాయకులు తిరుగుతూ ఉంటారు బుల్లెట్ ప్రూఫ్ కార్ల, అంటే కాల్చిన కానీ వారికి ఏం కాదు. అంటే డబ్బుంటే ఇవన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే అనుకుంటా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ డబ్బుతోని కొన కొన్ని కొన్ని కొనలేని ఉంటాయి. డబ్బుతోని అన్ని సాధ్యం మనిషి అనుకుంటాడు, కానీ డబ్బుతోని కొన్ని కొనలేని ఉంటాయి. ఇప్పుడు డబ్బుతో ఏం కొనలేదంటే, ఇప్పుడు సరే మంచి పైసలు ఉన్నాయి, మంచిగా భోజనం అంతా సిద్ధం చేసుకుంటావు, భోజనం చేసుకోవడానికి కావలసిన పదార్థాలు అన్నీ మన దగ్గర ఉంటాయి. కానీ నీకు ఒకవేళ ఆకలి నువ్వు డబ్బుతో కొనగలవా? ఆకలిని డబ్బుతో కొంటామా? ఆకలిని డబ్బుతో మనం కొనలేము. అదేవిధంగా మనము నిద్రను కూడా డబ్బుతో కొనలేము. ఒక మంచి లక్ష రూపాయలు పెట్టి డెబ్బై వేలు పెట్టి ఒక మంచి మంచం కొన్నా కానీ నీకు నిద్రను కూడా నువ్వు కొనలేవు. ఎందుకంటే భయంకరమైన ఒత్తిళ్ళు, ఈ ప్రెజర్స్, అంటే చాలామందికి పెద్దవాళ్ళు ఉంటారు, నాకు అనుభవం ఉంది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు అన్నీ తెలుసు. అంటే చాలా ఒత్తిళ్ళు, ఈ ప్రెజర్స్ ఏం చేస్తాయంటే నిద్ర కూడా పోనీయవు కొన్నిసార్లు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇలాంటివి అనేవి ఏంటంటే డబ్బుతో అవి కొనలేరు, డబ్బుతోని మనిషి అవి కొనలేరు. మనిషి ఏమంటే డబ్బుతో అన్ని కొనొచ్చు, అన్ని ఉంటాయండి, కానీ సమాధానాన్ని కొనలేడు. అదేవిధంగా డబ్బుతో ఇంకోటి ఏం కొనలేడు, ఒక మంచి కారు కొన్నా కానీ, బంగ్లా కొన్నా, ఏం కొన్నా కానీ డబ్బుతోని ఒక కాపుదలను ఆయన కొనలేడు. హల్లెలూయా, హల్లెలూయా. కాపుదలను కొనగలడా? ఒక ప్రొటెక్షన్ని కొనగలడా? దేవుని కాపుదలను కొనగలడా? కొనలేడు. అంటే డబ్బు అంటే చాలా మంది చూడండి, చాలా సంపాదిస్తామంటారు, ఎన్నో లక్షలు ఉంటాయి వాళ్ళ దగ్గర, కొంతమంది దగ్గర కోట్లు ఉంటాయి. కానీ ఆ కాపుదల అనేది వారికి ఉండదు. ఆ భద్రత అనేది, ఆ ప్రొటెక్షన్ అనేది, ఆ దైవికమైన కాపుదల అనేది వారికి ఉండదు. ఆ కాపుదల లేకపోయేసరికి వారు ఎంత సంపాదించినా అది ఏమవుతుందంటే వ్యర్థమైపోతుంది. ఎంత సంపాదించినా అదేంటంటే అనుభవించలేడు. ఎంత సంపాదించినదంటే ఆ కాపుదల లేకపోతే అది అతను అనుభవించలేడు. కానీ అతను ఏమంటుంటే డబ్బుతోని సమస్తం సాధ్యం అనుకుంటా, కానీ డబ్బుతోని సమస్తం సాధ్యం అని అనుకుంటా, కానీ అన్ని సమస్తం అన్ని సాధ్యం కాదు డబ్బుతోని. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనకి ఏం కావాలంటే మొట్టమొదటిగా ఒక కాపుదల మనకు కావాలి, ఒక ప్రొటెక్షన్ మనకు ఉండాలా. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక దైవికమైన కాపుదల నీకు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అన్ని నిన్ను వెంబడిస్తూనే ఉంటాయి. హల్లెలూయా. కనుక ముఖ్యంగా మనకేం కావాలంటే ఒక కాపుదల కావాలా, ఒక ప్రొటెక్షన్ కావాలా. ఆ కాపుదల మనల్ని ఉన్నప్పుడు ఏమైందంటే ఆ కాపుదలనే మనల్ని నడిపిస్తుంది, మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. మనం అనవసరంగా డబ్బు కోసం ఎంతో ప్రయాసపడి అది చేసి ఇది చేసి అన్ని చేసి ఏం చేస్తారంటే కాపుదల ఉండక ఆ డబ్బంతా ఏమైపోతుంది, వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. హల్లెలూయా. చాలా మంది చూడండి భయంకరంగా సంపాదిస్తూ ఉంటారు, బాగా ధనాన్ని కూడబెడతా ఉంటారు. కూడబెట్టి ఏదో ఒక వస్తువును తీసుకోవాలా, లేకపోతే ఏదో ఒకటి కొనాలా, లేకపోతే ఏదో ఒకటి దాచిపెట్టుకోవాలని చాలా మంది ఈ విధంగా ప్రయాసపడి డబ్బు కోసం చాలా మంది పరుగులెత్తుతూ ఉంటారు. కానీ అది తీరా దాచిపెట్టిన తర్వాత ఏదో ఒకటి అయిన తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఆ కాపుదల లేకపోవడం వల్ల ఆ డబ్బు అనేది ఏమైందంటే వృధా అయిపోతుంది. దాన్ని సరైన దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగించకుండా ఏమంటారంటే సడన్గా ఇలా జరిగింది అనుకోకుండా ఇలా అయిపోయింది. హల్లెలూయా. ఇలా అవుతుందని మేము అనుకోలేదంట అంటా ఉంటారు. కనుక డబ్బుతో కొనలేదు ఒకటి ఏంటంటే కాపుదల. హల్లెలూయా, హల్లెలూయా.